అదే మొదలు బీజేపీలో ఉండే, అప్పుడు అట్నే టీఆర్ఎస్లో కూడా మొదలు ఉండే. ఎక్కడికి పోయినా కోతల మీద కోతలు దంచుతా ఉంటాడు. ఇక ఇప్పుడు దంచుతూనే ఉన్నాడు. డిసెంబర్ తొమ్మిది చేయకపోతే అన్నాడు. బిడ్డ తొమ్మిది పోయింది. ఇప్పుడు ఆగస్టు అంటాడు. నేను ఆగస్టు నువ్వు అంటాను రా, ఆగస్టు చేయకపోతే నువ్వు రిజైన్ చేస్తావా మాటి? ఆగస్టు చేయకపోతే ఇలా ఎన్నికలు ఉన్నాయి, ఈ ఎన్నికలు వెళ్ళాలా, గ్రామ పంచాయతీ ఎన్నికల, జెడ్పీటీసీ మున్సిపాలిటీ ఎన్నికల, అవసరం పడితే తర్వాత చూద్దాం అంటాడు. చాలా హుషారు. మరి నువ్వు ఏ డేట్ ఇస్తావో ఆ డేటు ప్రజలకు కాగితం రాసి మేము ప్రభుత్వం డిజాల్వ్ చేస్తాం, చేయకపోతే మీ ఇచ్చిన హామీలను రాసి రుణమాఫీ, మహిళలకు రెండు వేల ఐదు వందలు, కూలి వాళ్లకు పన్నెండు వేలు, నిరుద్యోగ వృత్తి, ఇవన్నీ నువ్వు రాసి కింటాకు ఐదు వందలు ఎంబడే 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 ఎంబడే. ఎంత బోకర్ మాటలు మాట్లాడింది. జనం రియలైజ్ అవుతాండ్రు. నేను ఒకటే చెప్తున్నా, రేపు వరంగల్ పార్లమెంటు జెండా ఎగిరేయబోతున్నాం. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఛాలెంజ్ చేస్తున్నా నేను. నేను ఒక నలభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఛాలెంజ్ చేస్తున్నాను కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఎవ్వరు దొరికితే వాళ్లకు టోపి పెట్టుడే, టోపి పెట్టుడే, మోసం చేసుడే, నమ్మించుడే, అది చరిత్ర. అలాంటి చరిత్రహీనుడు ఇవాళ పార్లమెంట్ అభ్యర్థిగా కూతురు ఏం చేసిందండి? కూతురు కడియం శ్రీహరికి పుట్టుడే ఘనకార్యమా? కడియం శ్రీహరికి పుట్టుడే ఘనకార్యమా? What is her profile? What is her political experience? What service she did so far to the society or to the party? Which party? Where? ఎక్కడ పనిచేయదు. కడియం శ్రీ బిడ్డ నాకు ఓటేయమంటే సరిపోద్దా? దయచేసి ఏ పార్టీలో ఉన్నా దళితులందరూ ఒక్కటి కావాలి. మాలోలను ముంచిండు, మాదిగోలను ముంచిండు, ఉపకులాలను ముంచిండు, అరవై ఏళ్ల కంచెలు ముంచుతూనే వస్తున్నాడు, ముంచుతూనే వస్తున్నాడు, ముంచుడే పని. ఇక కేసీఆర్ గారిని బల్తా కొట్టించిండంటే చూడు రాదుడి. కేసీఆర్ని బోల్తా కొట్టించిండంటే ఆయన ఎంత మరి జిత్తులా మారి నక్క కడియం శ్రీహరి జిత్తుల మారి నక్క, అవకాశవాది, స్వార్థపరుడు.
అయ్యా కిషన్ రెడ్డి గారు, మీరు మరి పర్యాటక శాఖ మంత్రి అయ్యిండ్రు. మా ప్రాంతంలో అపారమైనటువంటి కాకతీయులు కట్టినటువంటి గుళ్ళు ఉన్నాయి, కాకతీయులు కట్టినటువంటి సహజ సంపదమైనటువంటి ఆస్తులు ఉన్నాయి. మా కాకతీయులు నా నియోజకవర్గంలో కోటగుళ్ళు ఉంది, నా నియోజకవర్గంలో పాండవుల గుట్ట ఉంది, ఈ జిల్లాలో ప్రతాపరుద్రుని కోట ఉంది, నా పాటక దేవాలయం ఉంది, అనేక కార్యక్రమాలు ఉన్నాయి. జర నీ నియోజ నీ యొక్క ఫండుని ఇయ్యవా అంటే ఆయన ఐదేళ్లలో ఒక్క రూపాయి కూడా ఇయ్యలే. గంత పెద్ద మనిషి, గంత గొప్ప మంత్రి మన కిషన్ రెడ్డి. ఆయన కూడా చాలా పాటలు మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి కేంద్ర మంత్రులకు మన ప్రాంతం మీద చిత్తశుద్ధి లేదు, రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ నాయకత్వానికి లేదు. వాళ్ళు ఎంతసేపు ఓట్లు సీట్లు ఓట్లు సీట్లు ఇట్లా తెలంగాణకు అన్యాయం చేసినటువంటి పార్టీకి తెలంగాణ సమాజం భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా గుణపాఠం చెప్పాలి, ఖచ్చితంగా వాళ్ళని తరిమి కొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ గెలుపు సుధీర్ కుమార్ గారు అనేటువంటి గెలుపు రాష్ట్ర రాజకీయాల్లో పెను మలుపు కావడానికి కారణం కావాలని, భూపాలపల్లి నియోజకవర్గం అందు మొదటి వరుసలో ఉండాలని కోరుకుంటూ.